సినిమా షూటింగ్ స్పాట్ లో విషాహారం తిని మూడు ఆవులు మృతి. దీనిపై సీఎం తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. విషాహారం తిని మూడు పాడి ఆవులు మృతి చెందిన ఘటన హత్నూర మండలం గుడ్లమాచనూరులో ఇవాళ చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రైతు మన్నె సత్తయ్య పాడి ఆవులు పెంచుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. రోజువారీ మాదిరిగా ఇవాళ కూడా గ్రామ శివారులో పశువుల మేతకు తీసుకువెళ్లాడు. చెరువు సమీపంలో పోచమ్మ ఆలయం వద్ద గత వారం రోజుల క్రితం ఓ సినీ పరిశ్రమ షూటింగ్ నిర్వహించి అక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించేందుకు అన్నంతో రతిపోసే సన్నివేశాన్ని చిత్రీకరించారు. అనంతరం ఆ అన్నాన్ని అక్కడే వదిలేసి వెళ్లిపోవడంతో వారం రోజులుగా నిల్వ ఉన్న అన్నం కుళ్ళిపోయి ఉండగా పాడి ఆవులు ఆ అన్నాన్ని తిన్నట్లుగా బాధితుడు తెలిపాడు. ఇవాళ తెల్లవారుజామున చూసేసరికి మూడు పాడి ఆవులు మృతి చెందగా మరో రెండు అస్వస్థకు గురైనట్లుగా తెలిపాడు. దీంతో అస్వస్థకు గురైన పశువులను వెటర్నరీ సిబ్బంది చికిత్స చేసినట్లు తెలిపారు. కాగా మృతి చెందిన పాడి ఆవులు మూడు లక్షల విలువ ఉంటుందని ప్రభుత్వం తనను ఆదుకోవాలని బాధితుడు కోరాడు. అదేవిధంగా పాడి ఆవుల మృతికి కారణమైన సినీ పరిశ్రమ ప్రతినిధులపై చర్యలు తీసుకోవాలని కోరాడు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.